సంరక్షకుడి రక్షణ వృధా అయిపోయింది. రహస్య మార్గం మూతపడింది. టెక్నాలజీ పెరిగినా కానీ ఎంత పెరిగినా టెక్నాలజీ అంతే పెరుగుతుంది. రహస్య మార్గం కూడా అంతే మూలపడింది. పాడుబడ్డ రాజ్య రహస్యాలన్నీ ఎక్కడ దాచబడ్డాయో ఎవరికీ అర్థం కావట్లేదు. ఆ రహస్యాలన్నీ ఒక మూల దాగిపడి ఉన్నాయి. ఆ రహస్యం ఈ స్థావరం ఎవరికి తెలుసు? ఈ రహస్యాలు ఎవరు నిర్మించారు? ఎందుకు నిర్మించారు? దేనికోసం నిర్మించారు తెలుసా? లైసెన్స్ వెపన్ ఈ కథ తెలుగులో మీకోసం.
నాకు ఒక అవకాశం ఇస్తే నేను మానవుల దగ్గర ఉన్న రహస్యాన్ని కట్టడి చేస్తాను.
నేను నిన్ను నమ్మలేను క్యాప్. నా ఆలోచనలు వేరు.
ఒక్క నిమిషం ఆగండి, ఇది 100 ఏళ్ల నాటిది. నేను దీన్ని పరిశీలించలేను.
సారీ గిఫ్ట్, మనం వేరే దారిలో వచ్చాం. మన ఓటమిని అంగీకరించాల్సిందే. సంరక్షకుడు ఉన్నంతకాలం మనం ఆ కోటలోకి ప్రవేశించలేము.
నేను ఏ పని చేయక తప్పదు.